ఎక్కడ ఈ గార్ధం స్వరం ఎక్కడదే?
అబ్బబ్బబ్బా, ఇంకెవరు మన పూల రంగడి గారు.
శ్యామ సుందర మదన మోహన, శ్యామ సుందర మదన మోహన, శ్యామ సుందర దంతాలకు సలుపు పుట్టే రసానియా, దంతాలకు సలుపు పుట్టే రసానియా, దంతాలకు సలుపు పుట్టే, దంతాలకు సలుపు పుట్టే శ్యామ సుందర.
ఏమండో పూల రంగడు గారు, పూల బిజినెస్ ఏం చేశారు?
ఎస్,
సంగీతం మీద పడ్డారు.
ఏమండోయ్, మేము ఒకటి పెట్టుకున్నాం బందర్ మచిలీపట్నంలో.
ఆ, ఏమిటది చింతపండు కొట్ట?
కాదండి కాదండి, అసోసియేషన్.
ఉల్లిపాయ కొట్టక్క.
అంటే ఏమిటి చిత్ర?
పోలీస్ స్టేషన్, రైల్వే స్టేషన్
కాకపోతే పెట్టుకోవచ్చు.
అదండి అదండి, పొద్దున్నే పోలీస్ స్టేషన్, పొద్దుగుతే రైల్వే స్టేషను.
ఏమిటది?
అసోసియేషన్ అంటే వ్యాయామ సంఘం.
అంటే అబ్బో.
ఏం చేస్తారు అందులో?
అనేకం చేసుకుంటాం.
ఒకటి చెప్పు.
అందులో నాటకాలు, హరికథలు, బుర్రకథలు, రికార్డింగ్ డ్యాన్స్.
ఆహా,
నన్ను చిన్నదో చిన్నదో రవులరు గుడికొచ్చే చిన్నదో చిన్నది, సిగ్గు సిగ్గంటూనే కుర్రదో కుర్రదో, కవిత వాడింత కుర్రదో కుర్రది, సిగ్గు సిగ్గంటూనే చిన్నదో చిన్నదో, కవిత వాడింత చిన్నదో చిన్నది.
ఏం చేస్తున్నారు ఇద్దరు?
ఊపు
ఆపా.
ఆపాలి, నువ్వు ఆపాలి.
ఊపు. ఏమండోయ్, మేము నాటకాలు కూడా ఆడాం.
చెప్పండి, ఏమి నాటకాలు ఆడారు?
ఏం నాటకాలు?
సాంఘికం చెప్పరా, పౌరాణికం చెప్ప.
సాంఘికం చెప్పండి. సాంఘికం
నిన్నే పెళ్ళాడతాం.
మా అక్క అందమైన మా అక్కలు పెళ్ళాడతాం.
సాంఘిక నాటకం పేరండి.
బాలేదు,
బతికిపోయేలేదు గుద్దేదును బాల.
ఇది బాగోలేదా?
బాగోలేదు.
ఇంకోటి చెప్పరా, రాత్రికి రా.
చెప్పండి. రమ్మన్నారండి మమ్మల్ని.
సాంఘిక నాటకం పేరు. ఇప్పుడు ఇప్పుడు నాటకాల పేర్లన్నీ ఎలాగే ఉన్నాయండి.
మరి అలా చెప్పొచ్చుగా. ఎలా?
ఎలా ఉన్నాయి?
ఎలాగున్నాయా? ప్రేమించుకున్నావురా, పెళ్లి చేసుకున్నావురా, పడుకున్నావురా, లేచిపోతావురా.
రా, పళ్ళు రాలిపోతాయి. రాలేదా?
అది కూడా ఉంది, చెప్పలేదు.
అవే
ఇందులో పాటలు కూడా ఉంటాయి.
పాడు పాడు పాడు.
కాలేజీ పపల బస్సు, కాలేజీ పపల బస్సు,
జింతా చితా చితా జింతా తా జింతా చితా చితా జింతా తా.
అది పిడత కింద పప్పు,
ఓ ఓ
పిడత కింద పప్పు, రుచి చూడకుంటే తప్పు, పల్లెలాగుంది చెప్పు.
తెగుతాది ఇంకా చెప్పు. జింతా చితా చితా జింతా తా జింతా చితా చితా జింతా తా.
అది తెలిసి బస్సుల పాప, తెలిసి బస్సుల పాప, మీ బస్సుల ఊప, అది తోటల కాపు.
ఏయ్ జింతా చితా చితా జింతా తా జింతా తా జింతా తా.
నైట్ పూట నడుసు,
ఏం చేసింది?
నైట్ పూట నడుసు, పెట్టిన అది పరసు దాంట్లో నీ ఎవరి పేరు
పొడిచింది పెద్ద సూది. జింతా తా జింతా చితా జింతా తా జింతా తా జింతా చితా జింతా తా.
అది.
ఓయ్, అవి కూడా ఎలాగబెట్టారా?
ఏమండోయ్, మేము పౌరాణిక నాటకాలు కూడా ఆడాం. మన నాకు అవార్డు ఇచ్చారు అమలాపురంలో, నంది అవార్డు.
ఏం అవార్డు? తప్పది. నీకు ఇచ్చింది పంది, మా అమ్మకి ఇచ్చిందే నంది.
దాన్ని ఇచ్చింది మీ అమ్మకే.
అదే కదా.
ఏమి నాటకం
ఏం
ఏం
అనుకుంటున్నారు?
నాటకం?
నాటకం?
గజేంద్ర మోక్షణం.
దాన్ని గజేంద్ర మోక్షణం అనకూడదండి, గజేంద్ర మోక్షం అనాలి.
అదేలేండి, మేము కొంచెం నచ్చినట్టుగా మాట్లాడతాం, మీరు కొంచెం ఒత్తి ఒత్తిగా మాట్లాడతారు.
బాగా ఒత్తి ఒత్తి మాట్లాడతాం.
అందులో నా వేషం ఏంటనుకుంటున్నారు?
ఏం వేషం
ఏంటి?
హీరో జీరో.
మరి? కలెక్షను శుభం.
హీరో అంటే ఎవరు?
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 విష్ణుమూర్తి.
అబ్బా,
అబ్బో,
వేషం అంటే వేషం అండి మంది.
ఆహా,
విష్ణుమూర్తి వేషం వేసుకుని స్టేజ్ మీదకి వస్తే ఓ అబ్బా సాంబుర్తి వచ్చేసాడు అన్నారు.
అదేంటలాగా
డ్రెస్సులు మారిపోయినాయి.
మారిపోయా?
నాటకాలు చేశారు కదండి, ఒకే బస్సులో రెండు గ్రూపులు ఎక్కాం.
అవును,
రెండు గూపులు కాదు, రెండు ట్రూపులు
అదేనండి, ఆడపెట్టు మాకు మా పెట్టాలకు వచ్చేసింది.
మంచి పని జరిగింది.
ఇక అవే డ్రెస్సులు వేసుకుని ఆడేసాం.
ఆడేశారు.
ఆడారా?
ఏమండి ఏమండి, ఓ పద్యం పాడినా,
పద్యం పాడతారా? పాడండి,
పాడండి.
ఓ పద్యం పాడినా.
పాడండి.
సౌండ్ ఇప్పుడు వస్తుంది చూడు.
పాడు
సౌండ్ కోసం
వరుసబోయ్.
ఏ నువ్వు పాడిందే ఇంత ముక్క, దానికి నువ్వు నువ్వే కొట్టుకుంటావు మనసు మోరు.
బావగారు
మీకైతే ఎవడో ఒకడు కొడతాడు వన్స్ మోర్,
ఏంటది?
అలా చెప్పు, ఎవరు కొట్టరు.
మరి మాకెవడు కొడతాడమ్మా? సంతకాడు ఒకడు పది రూపాయలు ఇచ్చా, నేను చేతి ఎక్కగానే వరుస మారు కొట్టమయ్యింది.
ఎందుకు మరి కొట్టారా?
వాడు నాకు కొట్టబోయి నా పక్క తోడికి కొట్టాడు.
మీ పక్కన
మంచి పని చేశాడులే,
అందుకు మాకు మేమే కొట్టుకుంటున్నాం.
కొట్టుకో.
మంచిది. ఏమండి, బాగా హుషారుగా కనపడుతున్నారు ఇవాళ కదా.
మా బండి ఎప్పుడు ఊపిరానే పడతాయి.
ఈ ఊపులో రూపాయల వర్షం కురిపించండి.
వర్షమా తుంపర్ తుఫాన్. డబ్బులే డబ్బులే కావాలి మీకు?
డబ్బులే.
చిత్ర ఇలా రావే, నీకు పై జోబులే కావాలా పాండు జోబులే కావాలా?
ఏం బావగారు? పై జేబులు ఎంత ఉంటాయి, ప్యాంట్ జేబులు ఎంత ఉంటాయి?
పై జోబులో అయితే నా చేతికి వచ్చినన్ని, పాండు జోబులో అయితే నీ గుప్పుడు పట్టినన్ని.
ప్యాంట్ జేబులు ప్యాంట్ జేబులు గుప్పుడు గుప్పులు.
తీసుకో తీసుకో.
ఓయ్ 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 ఓయ్, ఏమైంది ఏమైంది, ఏం జరిగింది?
అక్క, ఆ జేబులో పెద్దగా ఏదో తగిలింది.
తగిలిందా తగిలిందా?
ఛీ.
గుప్పుడు గుప్పుడు డబ్బులు అనుకున్నాను.
మమ్మ మరి లేకపోతే ఏంటండి, పెట్టబరంగానే ఎక్కడ పడితే చేయి తోల్చాడు.
మీరు కదా గుప్పుడు గుప్పుడు డబ్బులు ఉండే పెట్టుకో.
లోపల ఏమంటా చూసుకోవా?
ఏమున్నాయి?
ఏమైందా? మొన్న సంక్రాంతి పంట సూట్ కుట్టించారా? ఇట్టిచ్చి మూడు రోజులు బాగానే కుట్టాడు, దీనికి మాత్రం పెట్టి.
మీరు వేసేయండి.
ఏరుకోండి.
చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలుగా పొంగుని ప్రేమ నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. నదులు నీవే పొరలు నీవే మరచిపోబోకుమా మమత నీవే సుమా. చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలుగా పొంగుని ప్రేమ నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. లా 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 లా. ఏ ఏ మొహమా డబ్బులేవి? డబ్బులే ఏ?
అసలు మీరు నన్ను ఎక్కడ ఏదిస్తున్నారు?
అవును, అది నీ కాళ్ళకు చేతులకు అడ్డపడిపోతుంది కదా.
అసలు మీరు మీరు నన్ను ఎక్కడ ఏదిస్తున్నారు? ఏం చేస్తున్నా?
వేసి ఇప్పుడు వేసి ఏరు వేసి అయితే.
ఏరుకోండి. నెల్లూరి ఎర్రజానా కుంకుమల్ల వాలిపోనా, నువ్వు పోరమారు పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందలకు ముప్పలాగా నన్ను కొంచెం దాచుకోవే. నెల్లూరి ఎర్రజానా కుంకుమల్ల వాలిపోనా, నువ్వు పోరమారు పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందలకు ముప్పలాగా నన్ను కొంచెం దాచుకోవే. వంద ఆ వందలో నుంచి వచ్చిందే ఈ వంద ఏరుకోండి.
మీ బంద.
ఏయ్, ఏమా గర్వం ఏమా పొగరు.
యా
శ్రీ మహాలక్ష్ముల కాళ్ళ కింద తొక్కేస్తే చివరాఖరి దశలో ఈ పొన్నపల్లి గ్రామం మొత్తం తిరిగి ఈ పార్వతి పరమేశ్వరుల గుడి ముందర కూర్చుని అట్లో పెసరట్లు అట్లో మినపట్లు అట్లో పెసరట్లు అట్లో మినపట్లు, తిందామంటే తిండి లేదు, ఉందామంటే గూడు లేదు, పోదామంటే ఊరు లేదు, చేద్దామంటే కొలువు లేదు, నా హంపల్లి దేశము దాటి రాజాలింగో రాజాలింగా రామారాజ్యం తీరు చూడు శివశంభులింగ అని అట్లు అమ్ముకుంటారు పూల రంగడు గారు.
ఏమవుద్ది?
పూలు అమ్మడం మానేసి.
ఎవరు ఏమండో, నేను అట్లే అమ్ముకుంటాను, ఈ ఊరికి ఎమ్మెల్యే అయిపోతాను.
మీరే.
ఎమ్మెల్యే గారు నమస్తే.
బాబు దండాలు.
నేనే కనుక ఎమ్మెల్యే అయ్యాను అనుకో, లైసెన్సులన్నీ మీకు
అయితే
ఇంకా ఉత్సవాలు
ఇప్పించేస్తా.
ఏం లైసెన్స్?
ఊరేగింపులు ఏమి ఉండవు.
ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవచ్చు మీ వ్యాపారం.
ఏంటది?
ఏంటి మీ వ్యాపారం?
డబ్బులు చేతికి తీసి చేతికి ఇవ్వండి.
ఏరుకోండి. నేను తీయనండి, మనకి యాత్ర కానీ తీర్థం ఉండదు.
ఎందుకు తీరండి? అమ్మా ఎక్కడికి వెళ్ళింది?
మీ అమ్మకి లేదు. ఆ శ్రీనివాసరావు గారు ఎప్పుడో తీసుకెళ్ళిపోయాడు.
ఎక్కడికి?
ఎక్కడికి?
అది అక్కడ తీసుకెళ్ళిపోతున్నా మీ అమ్మనే.
మా అమ్మ నాయన కొట్టడం పెట్టి ఇంట్లోనే ఉందిరా, నువ్వు డబ్బులు తీ తీ.
తీసేయమంటారా?
ఏమండి, నేను ఏమి ఈరోజు అమర్యాదగా మాట్లాడదలుచుకోవటండి. అదిగో అందులో రికార్డ్ అయిపోతుంది మొత్తం, నేనేం మాట్లాడను, ఇచ్చేయండి.
అందుకే బతికిపోయారు.
మీరు బాధపడితే మేము తీసేస్తాం.
ఏమండి, నాకు చాలా మర్యాద అండి, మీ మీద అంటే గౌరవం ఎక్కువ.
ఓయ్ ఆల్ రైట్, తీసేస్తా.
డబ్బులు అదేమిటి కాల్చి తీసిన పందిలాగా ఎలా పెట్టారు మూతి?
ఏ ఏంటా మూలుగుడు?
ఏం చేయమంటారు? ఏం చేయమంటారు?
ఏం చేయమంటావు ఏం చేయమంటావు మూతి ఎలా పెడతావా?
మా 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 ఇబ్బందులు మాకు ఉంటాయి.
ఏమిటండి ఆ ఇబ్బంది?
Stomach problem.
ఓ సా ప్రాబ్లమా
చిత్ర, ఈ పొట్ట తగ్గాలంటే ఏం చేయాలి?
బావగారు? ఆ ప్రాబ్లం పోవాలంటే నేను చిట్కా చెప్తాను, అది ఫాలో అయిపోతే తగ్గిపోయి సిక్స్ ప్యాక్ వస్తుంది.
అబ్బో,
అబ్బో,
మార్నింగ్ వాకింగ్ చేస్తే తగ్గిపోతుందా?
ఆ సిక్స్ ప్యాక్ వచ్చిందంటే దాన్ని ఎత్తుకుని వెళ్ళిపోతాడు.
ఏంటమ్మా మార్నింగ్ వాకింగ్ అయితే తగ్గిపోతా? మరి మావాడు ఏంటి ఎట్లా చెప్పాడు?
ఎట్టా చెప్పారు?
ఎట్లా చెప్పాడా? ఊరు పిచ్చనాయాలా, మార్నింగ్ వాకింగ్ కంటే నైట్ బ్యాటింగ్ చేయమన్నాడు.
చూడవే
ఆ బ్యాటింగ్ ఎక్కువ చేయి, బెండింగ్ వచ్చేది. నువ్వు డబ్బులు
చిత్రం ఫినిష్ ఫినిష్ ఫినిష్.
ఏ ఏమే కాళ్ళు కాళ్ళు ఏమిటో కప్లింగ్ అయిపోయినాయి.
ఆ బావగారు ప్యాంటు వరస్ట్గా బరస్ట్ అయిపోయింది.
కప్లింగ్ తప్పుందా?
సెంటర్ దెబ్బతింది, సెంటర్ దెబ్బతింది.
చీ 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 చీ.
నువ్వు నువ్వు వెనక్కి రా, మాకు తీసేస్తాం.
చిచి నేను రానే.
నువ్వు తీరేస్తున్నారా? శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, నాయన నాయన.
రూపాయి పోనీ.
ఓయ్
ఇది ఇది బోణిలోనే ఉంది సందకాడి నుంచి.
ఓయ్, కాలు కాలెత్తు.
ఏంటి నేను ఎత్తను. ఓ
డబ్బులు దొక్కుతున్నా కాలెత్తు.
పెద్ద వేసానండి డబ్బులు, నేను ఎత్తనా?
ఎత్తవా? ఎత్తపోతే ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తావు? కాళ్ళు పట్టుకు బతులు ఆడతావు.
దానికి చెప్పు, నాకు చెప్తావే పళ్ళికిలిచ్చుకుంటా, దానికి చెప్పు ఏం చేస్తావు.
కాళ్ళు పట్టు బతులు ఆడుకుంటాడు అక్క, అంతకుమించి ఏం చేయలే.
నేను ఆ తమా నేను నేను ఆ తమాయికుడిలా కనపడుతున్నానా?
అమాయకుడు కాడు మా కొంపకొచ్చి డబ్బులు ఆడేసి అమాయకుడే.
నేను ఆ తమాయికుడిలా కనపడుతున్నానా? తోసేసి తీసేస్తా.
దా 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 తర్వాత ఏదులే విసిల్, నువ్వు డబ్బులు. అసలే చెమట పట్టి చిరాగ్గా ఉంటే గేదెలాగా వాటేసుకోవడానికి బయలుదేరాడమ్మా.
ఆ అమ్మాయి బాబా
డబ్బులు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం.
ఇచ్చావులే నాలుగు రూపాయలు కాసులు చేతిలో పెట్టి పెద్ద వాటేసుకోవడానికి బయలుదేరాడమ్మా మగోడు.
అంటే నువ్వు నా కోసం మొత్తమే కూర్చున్నావా?
ఆ నీ కపరాలు దెబ్బ కత్తిరి మొహానికి ఇంత ముస్తాబు అవసరం మరి.
మరి ఆ భవానీ శంకర్ గారి కోసం
నేను సైట్ చేస్తున్నాను, అయినా మీరు వెళ్ళిపోయి అనవసరం తిట్టించుకున్నారు. మీకు సీక్రెట్ చెప్తాను ఎలాగండి. మా అక్కకి ఆ భవానీ శంకర్ గారికి లవ్ అండి.
ఆడ చూశారండి, సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది.
అంతేగా?
సొమ్ము నాది, సోకు భవానీ శంకర్ గారిది.
అంతేగా?
అవును అవును, ఏమిప్పుడు అసలు నీ పంచాయతీ ఏంది మా ఇంట్లో?
దండగ నాకు పండగ.
పా ఏమిటది?
మీ దగ్గర కూడా స్వార్థం ఉంది. ఏమిటదా? నచ్చినోడు ఎంత పెట్టినా ఫ్రూట్ గానే ఉంటది, నచ్చినోడు ఎంత పెట్టినా లోటుగానే ఉంటది.
ఆ పెట్టావులే.
ఈ ఈ రోజుకి సరిపెట్టుకోండి, రేపు మీ అమ్మాయి పంపించండి, చెక్కిస్తా.
మా అమ్మ చెప్తావా?
మా అమ్మ
ఆగా చెక్కాలంటే పెద్ద పెద్ద బాధితులు కావాలా?
ఆ,
మీ అమ్మని పంపించండి, చెక్కిస్తా.
ఓ చెక్కు రాసిస్తారా?
బ్యాంక్ చెక్కా?
చెక్కు రాసోపోతే పీకెత్తా. చెక్కు రాసోపోతే పీకెత్తా.
ఏ, కానీ పీకి నాకి గోకి అలాగ అనకూడదు. పీకా.
మాట మీద నిలబడే వంశం మాది.
ఏమండి మాట మీద నిలబడే వంశస్థులు గారు మొన్న వచ్చినప్పుడు చెప్పారుగా కంచిపట్టు చీరలు తెస్తానన్నారు, ఏమండి?
నాకు జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ ఏదండి?
మా అమ్మకు దుప్పట్లు.
అమ్మా ఏమండోయ్, మీ కోక తీశారా?
ఓయ్ ఆ ఆ ఆ
మీ చెల్లాయికి లంగా తీశారా? మీ అమ్మకు దుప్పటి తీశారా? ఇవన్నీ తెద్దామని మూట కట్టారా?
కట్టావులే, ఉన్నాడుగా ఆ డాడీ.
ఈ లోపు అయ్యి లేడు, మా డాడీ చచ్చిపోయాడు.
ఆ, ఏమే చిత్ర నిజమా?
అక్క బాగా చెప్పేది పచ్చి అబద్ధాలే.
మేము అబద్ధ మేము అబద్ధాలు ఆడున్నాం చెప్పం కానీ.
అంతేనా?
ఏం చెప్పేది అది? పొద్దునేగా మా అక్క నేను మా అమ్మ అక్కడ కొత్తగా గుడి ఓపెనింగ్ అవుతుంటే మేము కూడా వెళ్ళామా. అగ్రహారంకి వెళ్తే మీ నాన్నగారు కూడా అక్కడికి వచ్చి మా అమ్మకి
అది కదా మా డాడీ.
మీ డాడీ మీ నాన్న మీ బాయ్ మీ బాబాయ్ వచ్చి మా అమ్మకి అని సైగ్ చేసి ఆ గుడి వెనక లాకపోయి గంట సేపు గుస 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 మాట్లాడారండి.
అమ్మో ఏ
మరట్టా చెప్పరే, ఆ గుసగుసల్లో నుంచి వచ్చిందా ఈ రసం.
ఆ
మీరు ముగ్గురు చూశారంటే ఆ నా కొడుకు బతుకుతాడా?
ఆ?
ఆ వద్ద వద్దతోనే మంచాన పడ్డాడు.
అవునా?
బావగారు మరి మేము ముగ్గురు మిమ్మల్ని చెప్తున్నాం, మీరు ఇప్పుడు ఎక్కుతారు మంచం.
మీరు నన్ను చూడట్లా, నేనే మిమ్మల్ని చూస్తున్నా.
వాళ్ళు ఏదో ఒకటిలే.
ఇప్పుడు తగ్గిందండి, గురక తగ్గి ఎక్కులు మొదలైనవి.
ఆ. ఉమ్. అయ్యో ఎక్కిళ్ళు పుడితే చచ్చిపోతారండి.
మరి మరి లేకపోతే ఏం చేయమంటారండి? ఎప్పుడు అత్యవసరం పోతున్నా ఊరు చుట్టూ తిరగడమే కానీ ఇంటి దగ్గర ఉండరా ఉండరా అంటూ ఉంటాడు.
ఆ. నువ్వైతే ఉన్నావే.
నా సంగతి నేను చిన్నపిల్లండి.
ఇది ఏమే చిత్ర, ఈ చిన్నపిల్లాడి కోసం లోపల కోకా కోలా పెప్సీ దాచావా? అయితే తెచ్చేమో.
రమ్ము సోడా
వేసా తెచ్చే.
తీసుకో కోకా కోలా, వేసుకో రమ్ము సోడా, చూస్తే మజా చేస్తే నిష కలిపి పట్టు మనగాడ.
ఏహే
తీసుకో కోకా కోలా, వేసుకో రమ్ము సోడా, చూస్తే మజా చేస్తే నిష కలిపి పట్టు మనగాడ. లా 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 లా. బాగారు రమ్ము సోడా రెడీ వచ్చేయండి.
ఏమండోయ్, ఓ పాట పాడరా, ఓ పాట పాడరా.
చెప్పండి. ఏ ఇప్పుడు పాడింది సరిపోలేదేంటి? ఓ పాట పాడరా. శరాబీ కళ్ళతో నిన్ను దోచుకోనా.
ఆహా.